కాకరకాయ ఫ్రై చేసే విధానం: పావు కేజీ కాకరకాయలు, 2 ఉల్లిపాయలు. కాకరకాయలు పైన మొత్తం పొట్టు తీసుకోవాలి. అది కొంచెం చేదు ఉంటుంది, అది తీస్తే చేదు తగ్గిపోతుంది. శుభ్రంగా వాటర్లో కడుక్కోవాలి. ఏ కాయలకైనా మందు వేస్తారు రైతులు. ఉల్లిపాయలు మధ్య కట్ చేసుకొని అవి కూడా శుభ్రంగా వాటర్లో కడుక్కోవాలి. కాకరకాయ ముక్కలు సన్నగా తరిగి పక్కన పెట్టుకొని, ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. నూనెకి పొయ్యి వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. చక్కగా అది వేడెక్కిన తర్వాత తడి లేకుండా నూనె పోసుకోవాలి. దీనికి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, కాకరకాయ కదా, కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. తాలింపుకు అన్నీ దగ్గరగా ఉంచుకోవాలి. తాలింపు అస్సలు మాడిపోకూడదు. ఎల్లుల్లిపాయలు ఇప్పుడే వేసుకోకూడదు. చక్కగా నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఎల్లుల్లిపాయలు తాలింపు మంచిగా వేగాలి. ఎప్పుడైనా తాలింపు దేనికైనా మాడకూడదు. కాకరకాయ ముక్కలు ముందుగా వేసుకొని ఏగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడే వేయకూడదు. కొంచెం వేగిన తర్వాత కొంచెం మగ్గాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయ తొందరగా ఏగుతుంది, కాకరకాయ కొంచెం లేటుగా ఏగుతుంది.
ఒక 10 నిమిషాలు సిమ్మీలో పెట్టి మూత పెట్టుకోవాలి. తర్వాత పుట్నాల పప్పు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కారం, పసుపు, ఉప్పు అన్నీ చిన్న మిక్సీ జార్లో వేసుకొని కొంచెం మిక్సీ పట్టుకోవాలి. కూర దగ్గరకు వస్తుంది. కాకరకాయ బాగా ఏగాలి. కాకరకాయ ఏగకపోతే చేదు ఉంటుంది. కాకరకాయ మంచిగా నూనెలో ఏగితే అసలు చేదన్న మాటే ఉండదు. చక్కగా ఏగిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నవన్నీ చక్కగా కారము, ఉప్పు, పసుపు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు అన్నీ మిక్సీ పట్టుకొని ఇలా కలుపుకోవాలి. పుట్నాల పప్పు వేస్తే అసలు చేదన్నదే ఉండదు. కారం వేసాక ఒక్క 2 నిమిషాలు మళ్ళీ మగ్గాలి. చక్కగా అయిపోయింది. అసలు చేదన్నదే ఉండదు కాకరకాయ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు నెయ్యి వేసి పెడితే. షుగర్ వాళ్ళకి చాలా మంచిది కాకరకాయ. అయిపోయింది కూర. పొయ్యి కట్టేసేసుకొని వేడివేడి అన్నం, చక్కగా కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకునే వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు. అసలు చేదన్నదే ఉండదు. ఇది ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే ఒక్కసారి షేర్ చేయండి. Thank you. చాలా బాగుంటుంది కూర.